ఈరోజు మనం వసుంధర సీరియల్ సెట్లో ఉన్నాము. నాతో పాటు బ్యూటిఫుల్ హీరోయిన్ హేమశ్రీ ఉన్నారు. హాయ్ హేమశ్రీ.
హలో.
హేమశ్రీ, పాపే నా జీవన జ్యోతి మా టీవీలో టెలికాస్ట్ అవుతుంది. ఆ సీరియల్లో నేను మిమ్మల్ని చూశాను, వండర్ఫుల్గా పర్ఫామ్ చేస్తున్నారు.
Yes. Yeah! Thank you.
And as usual Vasundhara serial ఎలా ఉండబోతుంది, మేము ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చాలానే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. వసుంధర అనే వర్డ్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉంది, అంత బ్యూటిఫుల్‌గా ఉండబోతుంది సీరియల్.
ఓకే, సో వసుంధర మీరే కదా ఈ సీరియల్లో?
అవును.
నైస్. వసుంధర నిజంగానే బ్యూటిఫుల్ నేమ్ కదా, చాలా బాగుంటుంది వసుంధర అనే నేమ్.
యాహ్! యెస్. అది చెప్పేది అండ్ వినడానికి కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
ఎస్, ఈటీవీకి వసుంధర అనే నేమ్కి కూడా చాలా అనుబంధం ఉంది, తెలుసా మీకు?
యాహ్! విన్నాను.
విన్నారా?
చెప్పారు.
ఎస్, Vasundhara అనే పేరు చాలా యూనిక్ యాక్చువల్గా.
What?
అండ్ ఈటీవీలో మొదటి నుంచి కూడా వసుంధర అనే పేరు ఈటీవీ పేజ్లో కానీ ఒక ఎడిషన్ అవుతుంది. అండ్ ఈటీవీలో టెలికాస్ట్ అయ్యే ప్రోగ్రామ్స్లో వసుంధర అనే ప్రోగ్రామ్ కానీ ఎవ్రీథింగ్ వసుంధర అనేది ఈటీవీలో ఒక మంచి connection. At the same time మన సీరియల్ కూడా ఈటీవీలో Vasundhara అనే పేరుతో చాలా పాపులర్ అవ్వబోతుంది.
Yes. Yeah!
And చెప్పండి, యాక్చువల్గా చాలా మందికి హేమశ్రీ తెలుసు, బట్ హేమశ్రీ గురించి పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి తెలియదు.
<chuckles> అవును.
సో మీరు చెప్పండి, హేమశ్రీ అసలు ఎక్కడ పుట్టింది?
బెంగుళూరులో.
బెంగళూరు.
యాహ్!
కన్నడ అమ్మాయా?
యెస్.
బట్ చూడ్డానికి తెలుగు అమ్మాయి, మాట కూడా ప్యూర్ తెలుగు అమ్మాయిలా ఉంది.
కన్నడ అమ్మాయి. <chuckles> యాహ్! ఇక్కడికొచ్చి నేర్చుకున్నాను తెలుగు. యాహ్!
నైస్ నైస్.
హ్మ్.
ఏంటి హేమశ్రీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
I'm from Bengaluru. నా ఫుల్ నేమ్ హేమశ్రీ ఎస్ఎం. అమ్మ, నాన్న బెంగుళూరులోనే ఉంటారు. Father is a business man. అమ్మ వచ్చి house wife and I have one brother. అన్నయ్య కూడా ఉన్నారు.
ఓకే, Brother ఏం చేస్తుంటారు?
Yeah! He is studying MBA now.
MBA.
Yeah!
And me education qualification ఏంటి?
I have completed my degree in correspondings. So, ఇప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చాను కదా! సో, డిగ్రీతో కంప్లీట్ చేశాను. సో, ముందుకి ఎంబీఏ చేయాలంటే కూడా 2 ప్రాజెక్ట్స్. సో, అక్కడితో ఆపాను. So, I'm into industry only ఇప్పుడు.
oh,
అది కాకుండా I'm planning to take a fashion designing. ఆ ఫ్యాషన్ డిజైనింగ్‌లో కోర్స్ చేసి లైక్ my own boutique అలాంటి బిజినెస్‌లో ముందు వెళ్దామని నా మైండ్ సెట్ ఉంది నెక్స్ట్.
సో మీకు ఫ్యాషన్ డిజైనింగ్ మీద కూడా మంచి Grip ఉంది.
Yeah! Yeah! Very much.
Right. So as an heroine అంటే ఇప్పుడు మీరు యాక్ట్రెస్ కాబట్టి ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటే ముందు ముందు ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా లైక్ అంటే మీ డ్రెస్సెస్ మీరే డిజైన్ చేసుకుంటారేమో.
Yeah! Yeah! Obviously.
Already ఇప్పటికి స్టార్ట్ చేసేసారా మీరు డిజైన్ చేసుకోవడం?
స్టార్ట్ చేయలేదు. But I like designing.
You like designing.
నాకు Yeah! Costume design ఇక్కడ క్యారెక్టర్ ఇలాగే ఉండాలి కాబట్టి తప్పదు. బట్ బయట వసుంధర కాకుండా హేమశ్రీ అంటే I'm very different from character. చాలా మోడ్రన్ గా ఉంటాను. I love to design. కొత్త కొత్త వెరైటీస్ ఆఫ్ కాస్ట్యూమ్స్ ట్రై చేయాలని చాలా మైండ్లో ఉంది నాకు. I have వన్ డ్రీమ్, లైక్ ఇప్పుడు అవార్డ్ ఫంక్షన్స్కి అందరికీ ఆర్టిస్ట్కి they design కదా, అలా నాకు డిజైన్ చేయాలని ఉంది.
చాలా ఇష్టం మీకు.
సో హోప్ నెక్స్ట్ ఇండస్ట్రీ కాకుండా బిజినెస్ ఏమైనా ట్రై చేయాలంటే నా మైండ్లో ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఉంది.
బట్ ఆల్టర్నేట్ ఆప్షన్ మాత్రం చాలా స్మార్ట్గా పెట్టుకున్నారు పక్కన.
<chuckles> అవునవును.
డెఫినెట్లీ ఉండాలి కదా.
So sweet, so sweet. So పాపే నా జీవన జ్యోతి సీరియల్లో మీ క్యారెక్టర్ మేము ఆల్రెడీ చూసున్నాము. లైక్ అంటే బెంగళూరు నుంచి వచ్చినప్పటికీ కూడా తెలుగు చాలా వండర్ఫుల్గా మాట్లాడుతున్నారు. అట్ the same time తెలుగులో కూడా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. అండ్ వసుంధర సీరియల్లో క్యారెక్టర్ మెయిన్ లీడ్ కాబట్టి మీరు వసుంధరతో మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమైనా డిఫికల్ట్గా అనిపిస్తుందా?
డిఫికల్ట్గా లేదు, డిఫికల్ట్ ఏం అనిపించట్లేదు. బట్ క్యారెక్టర్ ఛాలెంజింగ్గా ఉంది. నేను వసుంధర అనే గెటప్స్ చూసేసరికి I thought మళ్ళీ సేమ్, మళ్ళీ ఇన్నోసెంట్, వెరీ ఇన్నోసెంట్, అన్నిటికీ ఏడవడం.
ఏడుపు.
అండ్ నెక్స్ట్ ఓవర్కమ్ చేయకుండా అమ్మాయి దాన్నే ప్రొలాంగ్ చేసి వెయిట్ చేస్తూనే ఉంటుందా అని అనుకున్నాను. But no, Vasundhara is very strong. ఎవరిని సహా సజెషన్ లేకుండా she is trying to take her stand అనేది నాకు చాలా నచ్చింది దీంట్లో.
అంటే జనరల్గా పాజిటివ్గా ఇక్కడ ఈ సీరియల్లో వచ్చేసేసి నాకు మీ క్యారెక్టర్ తెలిసింది ఏంటంటే కంప్లీట్గా హెల్పింగ్ నేచర్ అని చెప్పేసి.
అవును.
బట్ ఆ హెల్పింగ్ నేచర్ కూడా మీకు నెగిటివ్గా స్ప్రెడ్ అవుతుంది. I mean అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. లైక్ అంటే నెగిటివిటీ అనేది not only in personal and personal life, professional life, ఎక్కడైనా కానీ నెగిటివిటీ అనేది ఎక్కడైనా ఉంటుంది. బేసిక్గా ప్రొఫెషనల్ లైఫ్లో ఈ సీరియల్లో నెగిటివిటీ చూస్తున్నారు, బట్ పర్సనల్ లైఫ్లో కూడా నెగిటివిటీ అనేది ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఆబ్వియస్లీ చేస్తాము. అందరి లైఫ్లో నెగిటివిటీ అన్నది ఉండాలి, ఉంటది కూడా. మనం ఏం చెయ్యకపోయినా చేస్తే కూడా, five fingers are not same కదా. ఎవ్రీ వన్ మేము మంచిది చేస్తే కూడా నెగిటివ్ దాంట్లో కూడా చూస్తారు. I have seen negative కూడా లైఫ్లో.
And tell me about the serial, Vasundhara serial. So casting అంతా ఎలా అనిపిస్తూ ఉంది? లైక్ అంటే almost serial first and second schedules అంతా పూర్తయిపోయాయి కదా, సో ఎలా అనిపిస్తూ ఉంది మీకు కాస్టింగ్ తో?
కాస్టింగ్తో యాక్చువల్లీ నేను ఇంకొక సీరియల్ టేకప్ చేయాలని నా మైండ్లో ఉండేది కాదు. సో ఎవ్రీ వన్ వేర్ లైక్, లేదు, ట్రై చేయి, ట్రై చేయని. నేను ఛాలెంజింగ్గా తీసుకోవాలి. గెటప్ సేమే ఉంది, compare to that serial getup సేమే ఉంది, but character is obviously different. Casting కూడా చాలా మంచిగానే జరిగింది. I went, look test ఇచ్చాను, వచ్చాను. Within one week "Okay, you're selected, shooting start" అని చెప్పారు. యా, ఛాలెంజింగ్గా ఉంది. I'm waiting next ఇంకా ఎలా ఉంటుంది, అమ్మాయి ఎలా డిఫికల్టీస్ని అవుట్కమ్ చేస్తుంది అని వెయిట్ చేస్తున్నాను.
<laughs> నైస్. అండ్ ఛాలెంజింగ్స్ అన్నారు కాబట్టి ఇక్కడ మిమ్మల్ని ఇంకొక విషయం అడుగుతాను నేను. లైక్ అంటే ఇప్పుడు రెండు రోల్స్ మీరు ఆల్రెడీ ప్లే చేస్తూ ఉన్నారు. ఏ రోల్ మీకు డిఫికల్ట్ అని అనిపిస్తుంది, లైక్ అంటే ఛాలెంజింగ్గా తీసుకుంటే?
ఇది కొంచెం.
వసుంధర రోలా?
వసుంధర.
Compare to that role?
Compare to that, దాంట్లో ఏంటంటే కంప్లీట్ ఏడుపు.
You know స్ట్రాంగ్గా కూడా ఉంది, బట్ not రెగ్యులర్గా స్ట్రాంగ్గా రాదు అమ్మాయి. ఏదైనా అయినా షీల్ సాఫ్ట్గానే డీల్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే that is connected to mother. అమ్మకి కనెక్ట్ అయింది కాబట్టి అలా ఉంది. ఇది ఏంటంటే నా ఆపోజిట్లో ఒక అబ్బాయి ఉన్నాడు. సో ఆ అబ్బాయిని నేను ఎలా ఓవర్కమ్ చేస్తాను అనేదే మొత్తం. ఆయన చాలా రూడ్గా ఉన్నాడు, నేను ఎలా ట్రై చేస్తాను, I mean he'll come and handle చేసేదే ఆ అమ్మాయిని వేరే విధంగా హ్యాండిల్ చేస్తారు. సో దాన్ని నేను ఎంత స్మార్ట్గా నేను దాని నుంచి బయటకు వస్తాను అనేది. యా, కోపం, కొంచెం కోపంలో నేను ఎలా కనిపిస్తాను ఫ్రేమ్ మీద అని నేను చూసుకోలేదు. బట్ ఇక్కడ యా బాగుంది, కొంచెం డిఫికల్ట్ యాక్చువల్లీ ఇది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.